Hi, this is Swapna from Glamorous Life. Welcome to YouTube channel. ఈరోజు మీ ముందుకు హెయిర్ యాక్సెసరీస్ మనం ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ఇవి చూసారు కదండి బ్లౌజ్ ప్యాచెస్. ఇవి మనము ఇంతకుముందు బ్లౌజ్కి ప్యాచ్ అతకబెట్టేది, ఇప్పుడు ఎవరు వాడట్లేదు, ఇది ఓల్డ్ అయిపోయినాయి అనేసి. సో ఇప్పుడు మనం వాటితోనే మనం క్రియేట్ చేద్దాము. ఈ బ్లౌజ్ ప్యాచెస్ తీసుకున్నా నేను గోల్డ్ కలర్లో. ఇది చూసారు కదండి బ్లౌజ్, ఇది ఇది కూడా బ్లౌజ్కి అతకబెట్టే వాళ్ళు బాల్ లేస్ ఇలా తీసుకున్నాను గోల్డ్ కలర్. ఇదేమో పేపర్ స్ట్రిప్, మనం బ్లౌజ్లో అతకబెడతారు కదా పేపర్ స్ట్రిప్. ఇది ఒక గమ్ బాటిల్, మనకు కావాల్సింది సిజర్. ఇప్పుడు దీంతో మనం ఎలా క్రియే ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాము. చూసారు కదండి, ఇట్లా బాల్ లేస్ నేను ఈక్వల్గా త్రీ సైజెస్ కట్ చేసుకున్నాను. ఇలా త్రీ ఈక్వల్గా కట్ చేశాక మనము ఇలా ఈ దీన్ని మనం ఇలా స్టిక్ చేసేసేయాలి. ఇక్కడ ఈ విధంగా మనం స్టిక్ చేసుకొని మెస్సీ బ్రైడ్కి, హెయిర్ స్టైల్కి అలాంటి వాటికి యూజ్ అవుతుంది. సింపుల్గా ఫ్రెండ్లీ బడ్జెట్లో అయిపోతుంది. మామూలుగా కుందన్ సెట్లు అలాంటివి అయితే త్రీ థౌజండ్ అట్లా ఉన్నాయి. అంత పెట్టే బదులు మనం ఇట్లా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. చూసారు కదండి, ఇప్పుడు మనం రివర్స్ తిప్పేసి ఈ ఫ్యాబ్రిక్ గ్లూతోని మొత్తము గమ్ పెట్టేసేయాలి. పెట్టేశాక బాల్ లేస్ని కరెక్ట్ ప్లేస్లో ఇక్కడ కార్నర్లో ఒకటి, మిడిల్లో ఒకటి నీట్గా అతకబెట్టేసేయాలి. ఇలా అతకబెట్టాక దీని మీద మనం చిన్న పేపర్ స్ట్రిప్ పీసెస్లా కట్ చేసుకున్న చిన్నగా ఇలా అతికేస్తే స్టిక్ అయిపోతుంది మనకు. అలా ఈ మూడు ప్యాచెస్ని నేను అతకబెట్టేస్తాను. చూసారు కదండి, ఇలా అతకబెట్టేసాను నేను. ఇది కొంచెం సేపు డ్రై అవ్వాలి, లేకపోతే మళ్ళీ అటు ఇటు అవుతూ ఉంటుంది. ఇదేంటంటే మనం ఎంత హైట్ కావాలంటే అంత హైట్. నేనేమో మెస్సీ బ్రేడ్ షార్ట్గా ఉంటుంది కదా, సో దానికి సెట్ అయ్యేటట్టు నేను ఇలా అతకబెట్టేసాను. మీకు ఎంత హైట్లో కావాలంటే అంత హైట్లో చేసుకోవచ్చు, పిల్లల జుట్టుని బట్టి కూడా. చూసారు కదండి, ఆ ప్యాచెస్ అతకబెట్టాక డ్రై అయిపోయాక ఇలా ఉంది మనకు చైన్ టైప్. ఇది మనం ఎన్ని స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్ చేసుకోవచ్చు. నేనైతే త్రీ స్టెప్స్లో చేసుకున్నాను. ఇది ఇంకొక మోడల్ కూడా చేశాను నేను. ఇది ఇట్లా ఓన్లీ సింగిల్ సింగిల్గా కూడా మనం అతకబెట్టేసుకోవచ్చు డిఫరెంట్ హెయిర్ స్టైల్ బట్టి. ఇగోండి, దీనికి ముత్యాల లేస్ పెట్టాను నేను. వచ్చే పెళ్ళిళ్ళ సీజన్కి బాగా యూస్ఫుల్ అవుతుంది ఇవి, ఫ్రెండ్లీ బడ్జెట్ కుందన్ లేస్ లాగా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe, like and share.